మిత్రులారా, Delhi Subordinate Service Selection Board నుంచి టీజీటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. దాంట్లో మనకు 5,346 పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి, దీంట్లో ఖాళీలు అంటే క్యాస్ట్ వారీగా ఖాళీలు అనేటువంటిది, మన సబ్జెక్టుకు ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటిది, పరీక్ష విధానం ఏ రకంగా ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా ఉండవా అనేటువంటిది, ఏజ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏజ్ అనేటువంటిది, రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారా లేదా, కంపల్సరిగా ఇవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది మనకు. కాబట్టి ఒక విషయం ఏంటంటే సీటెట్ క్వాలిఫై ఎందుకు కావాలి అనేటువంటి దానికి ఇవన్నీ కూడా నిదర్శనము. కాబట్టి మిత్రులారా, క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఖాళీల విషయం చూసినట్లయితే ఇప్పుడు పరీక్ష విధానం అనేటువంటిది టైర్ 1 అనేటువంటిది ఉంటుంది మనకు. టైర్ 1 అనేటువంటిది మనకు 200 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. కామన్గా 100 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఏ రకంగా అవి సిలబస్ అనేటువంటిది ఉంటుంది, అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుంటాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఈ దీనికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ఎప్పటి నుంచి ఉన్నాయి అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా తెలియాలంటే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎవరైతే సీటెట్ క్వాలిఫై అయ్యారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, opening date for submission of online applications 9/10/2025. 9th October నుంచి మనకు ఆఫ్టర్నూన్ నుంచి అప్లికేషన్ అనేటువంటిది ప్రారంభమవుతాయి. Closing date for submission applications అనేటువంటిది అంటే 7వ తారీఖు 11వ నెల అంటే 7th November వరకు మనకు ఛాన్స్ అనేటువంటిది ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ముందైతే ఒక్కసారి మీరు 100% క్వాలిఫై అయినటువంటి సీటెట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. 5,346 పోస్టులకు సంబంధించినటువంటి క్యాస్ట్ వారీగా, సబ్జెక్టు వారీగా వేకెన్సీస్ అనేటువంటిది చూద్దామండి. ఒక్కసారి ఈ పీడిఎఫ్ కావాలంటే మన యొక్క గ్రూప్లో మీరు చేరండి. Sreenu English Club అనేటువంటిది మనకు యూట్యూబ్లో ఉంటుంది. దానిలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మనకు. ఆ లింక్ ద్వారా మీరు మన గ్రూప్లో యాడ్ కావచ్చు. చూడండి, ఇక్కడ పోస్ట్ కోడ్, అదేవిధంగా టీజీటీ మ్యాథమెటిక్స్ మేల్కి సంబంధించి, ఇదేమో ఫీమేల్ మ్యాథమెటిక్స్ మేల్కి సంబంధించినటువంటి అన్రిజర్వ్డ్లో 319, ఓబీసీ వాళ్ళకు 158, 127 ఎస్సీ, అదేవిధంగా ST 34, EWS 106, total ఇది ఓన్లీ మేల్కు 744 అనేటువంటిది ఉన్నాయి. మళ్ళీ ఫీమేల్కు సపరేట్గా ఉన్నాయి కాబట్టి 194 అన్రిజర్వ్డ్, తర్వాత 116 OBC, SC 1, ST 0, అదే EWS 65, total 376. ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి పోస్టులు ఈ రెండు. ఓకే, చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత టీజీటీ ఇంగ్లీష్ మేల్కి సంబంధించి 321 unreserved, OBC 263, 140 SC, ST 19, EWS 126, 869. చాలా ఎక్కువ ఉన్నాయి ఇంగ్లీష్కి సంబంధించింది. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించింది 20 unreserved, OBC 31, SC 8, ST 3, EWS 42, మొత్తము 104. ఈ రెండు చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకటి మేల్కు, ఒకటేమో ఫీమేల్కు, అన్నీ కూడా. సోషల్ సైన్స్కి సంబంధించింది 310 ఉన్నాయి. రిజర్వేషన్ ఆధారంగా మీరు చూసుకోండి ఒక్కసారి. ఇక్కడ ఫీమేల్కి సంబంధించింది 92 ఉన్నాయండి. తర్వాత టీజీటీ న్యాచురల్ సైన్స్కి సంబంధించి 630 ఉన్నాయండి. అదేవిధంగా ఫీమేల్కు 502 చాలా అత్యధికంగా ఉన్నాయి. హిందీకి సంబంధించింది టీజీటీ మేల్ 420, అదేవిధంగా ఫీమేల్ 136 ఉన్నాయండి. అదేవిధంగా సాంస్క్రిట్కి సంబంధించింది మేల్ 342, అదేవిధంగా ఫీమేల్కు 416 అనేటువంటిది ఉన్నాయి. ఫీమేల్కు చాలా ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ టీజీటీ ఉర్దూకు సంబంధించింది 45 మేల్, అదేవిధంగా ఫీమేల్ 116. అదేవిధంగా టీజీటీ పంజాబీకి సంబంధించి 67, 160. డ్రాయింగ్ టీచర్కి సంబంధించినటువంటి 15 ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, డ్రాయింగ్ టీచర్కు మేల్ ఫీమేల్ ఏం లేదు, ఓన్లీ డైరెక్ట్ ఇచ్చారు. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు 2 ఉన్నాయండి. మొత్తము 5,346 ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం 381 అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. రిజర్వేషన్ ఆధారంగా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనకు. ఇంకా మనము ఇక్కడ వెళ్తూ ఉంటే మనకు కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అయితే కనబడుతూ ఉంటుంది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా చెప్పాలంటే చాలా సందర్భాలలో అంటే టైర్ 1 ఎగ్జాము, టైర్ అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్క అంటే ఇక్కడ దేనికి సంబంధించి క్వాలిఫికేషన్కి సంబంధించింది. ఇక్కడ క్వాలిఫికేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఉండాలి. అంటే డిగ్రీ కామన్గా అందరికీ ఉంటుంది కాబట్టి డిగ్రీ అనేటువంటిది ఉండాలి. దాంతోపాటుగా తప్పకుండా ఏముండాలి మనకు అంటే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, తర్వాత బీఈడి చేసి ఉండాలి. దీంతో పాటుగా తప్పకుండా సీటెట్ అనేటువంటిది 100% పేపర్ 2 క్వాలిఫై అయి ఉండాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇది టీజీటీకి సంబంధించింది. కొన్నిటికి సీటెట్ లేకున్నా అవసరం లేదు, అంటే మనకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది చివరిలో ఇస్తాను. కానీ మెయిన్గా ఈ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్ టెక్నికల్ కోర్సులకు సీటెట్ అనేటువంటిది అవసరం లేదు. అదేవిధంగా టీచింగ్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100% మనకు డిగ్రీ ఉంటుంది, బీఈడి ఉంటుంది, సీటెట్ అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి అనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. Pass in Central Teacher Eligibility Test CTET conducted by CBSE అనేటువంటిది ఉండాలి. బీఈడి అనేటువంటిది ఉండాలి. కాబట్టి మూడు qualification, degree, BEd plus CTET అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి. ఏజ్ అనేటువంటిది అన్నిటికీ మనకు ఏజ్ అనేది 30 ఇయర్స్ దాటొద్దండి, 30 ఇయర్స్ దాటొద్దు. కానీ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది, అది చూద్దామండి. ఫీ అనేటువంటిది కూడా ఫ్రీ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుంటాం ఇప్పుడు మనం. ఇక్కడ మెయిన్గా చూసినట్టయితే ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. పే స్కేల్ అనేటువంటిది 44,000 ఇక్కడ ఇచ్చారు చూడండి. 44,900 నుంచి 1,42,400 వరకు ఉంటుంది. అంటే దాదాపు 44 అంటే దాదాపు మనకు 70+ అనేటువంటిది మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాం కాబట్టి ఒక్కసారి వీలైతే లైక్ చేయండి. ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అన్నీ కూడా, అంటే మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏమున్నాయి అనేటువంటిది ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా తెలుసుకుంటాం మనము. ఇక్కడ చూడండి, మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, how to apply చూడండి. ఇక్కడ మనకు అప్లై చేసుకోవడానికి ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది ఇచ్చారు. ఇది సిబిటి ఎగ్జామ్ ఏంటంటే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అనేటువంటిది క్లియర్ కట్గా ఇచ్చారు. ఆన్లైన్ మోడ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి నో అదర్ మోడ్ అప్లికేషన్, కాబట్టి ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది మనకు. దీంతో పాటుగా ఇంకా మనం చూసినట్టయితే అప్లికేషన్ ఫీ అనేటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి application fee and mode of payment 100 rupees అనేటువంటిది ఉంటుంది అప్లికేషన్ ఫీ. అయితే women candidates and candidate belong to SC కావచ్చు, ఎస్టీ కావచ్చు, పీడబ్ల్యూబిడి పర్సన్స్ చూడండి, పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ disability ఎవరైతే ఉన్నారో అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నటువంటి వాళ్ళకు ఫీ అనేటువంటిది ఏమీ ఉండదు. అంటే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు ఏముండదు. ఉమెన్స్ క్యాండిడేట్స్కి మాత్రం ఫీ అనేటువంటిది ఉండదు. మిగతా వాళ్ళకు 100 రూపీస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయం అయితే గ్రహించాలి. కాబట్టి ఈ అప్లికేషన్స్ అనేటువంటిది మనకు డేట్ అనేటువంటిది కన్ఫామ్గా తెలుసుకొని ఈజీగా మనము అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది. టైర్ 1 ఎగ్జామ్ ఉంటుంది అనుకో. టైర్ 1లో మనకు ఇక్కడ చూడండి టైం 2 అవర్స్ ఉంటుంది. టోటల్ క్వశ్చన్స్ 200 క్వశ్చన్స్ ఉంటుంది. 200 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత డిస్క్రిప్టివ్ ఏముండదండి. గ్రాండ్ టోటల్ 200 మార్క్స్ ఉంటుంది. సిలబస్ పేపర్ 1 అంటే ఇక్కడ టైర్ 1లో సెక్షన్ 1 అంటాము, సెక్షన్ 2. ఇక్కడ MCQ of 1 mark each as per the existing examination scheme. చూడండి, general awareness, general intelligence and reasoning ability, arithmetical and numerical ability, test of Hindi language comprehension, okay, Hindi language and comprehension, test of English language comprehension. ఇవన్నీ కూడా దీనికి 20 మార్క్స్, దీనికి 20 marks, 20 marks, 20 marks, 20 marks. కాబట్టి 5 20 ఎంత అవుతుందండి? కామన్గా 100. కాబట్టి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో చాలా ఇంపార్టెంట్ 1, 2, 3, 4, 5. ఓకే, తర్వాత ఇక్కడ చూసినట్టయితే 20 marks each. Okay, 100 questions కాబట్టి 100 మార్క్స్. కాబట్టి ఇక్కడ మనకు 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి 200 మార్క్స్ అన్నారు కదా సార్ ఇక్కడ, అంటే రెండు కలిపి అండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ సెక్షన్ బి ఉంటుంది, MCQ of 1 mark each of the subject concerned. అంటే మీకు ఏదైతే బీఈడి మెథడాలజీ ఉంటుందో మెయిన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, మదర్ సబ్జెక్ట్, దానికి ఎన్ని మార్కులు ఉంటుందండి? 100 మార్క్స్. అంటే ఇక్కడ మనకు సెక్షన్ 1 అనేటువంటిది 100 మార్క్స్, అదేవిధంగా సెక్షన్ బి అనేటువంటిది 100 marks, total 200 marks exam అనేటువంటిది ఉంటుంది. దాంట్లో మనకి ఇక్కడ ఉన్నాయి కామన్గా చూడండి, కాబట్టి 20 20 20 20, కాబట్టి ఇవన్నీ కూడా 100 మార్క్స్. ఓకే, ఈ రకంగా ఉంటుంది. మరి సెలక్షన్ ప్రాసెస్లో మనకు ఈ 200 మార్క్స్కు మీకు వచ్చినటువంటి మార్క్స్ని మెరిట్ లిస్ట్ అనేటువంటిది తీయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ మెరిట్ అంటే రెండు important, section A important, section B కూడా ఇంపార్టెంట్ అనేటువంటి విషయం అయితే మనకు తెలవాలండి. ఇంకా మనము కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్టయితే negative marking will be applicable and deduction 0.25, అంటే ఒక్క తప్పుకు 0.25, అంటే ఇక్కడ మనం కామన్గా 4 తప్పులకు ఒక మార్క్ అన్నట్టు, 4 తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది తీసేయడం అనేటువంటిది జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ అనేటువంటిది హిందీ మరియు ఇంగ్లీష్లో లాంగ్వేజ్లో మనకు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మనము క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. దీంట్లో మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే క్వాలిఫైయింగ్ అనేటువంటిది అంటే జనరల్ వాళ్ళకు 40% క్వాలిఫైయింగ్, ఓబీసీ ఓకే 35, అదే ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళకు 30%, ex service man will be 5% relaxation. ఇవన్నీ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది ఇక్కడ మనకు తెలుస్తుంది. సో ఈ వేకెన్సీస్ అనేటువంటిది మన అందరికీ తెలుసండి. కాబట్టి ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇంకా మనము అంటే రిజర్వేషన్స్ అనేటువంటిది ఉంటాయి. ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే చూడండి, మనకు 30 ఇయర్స్ మించొద్దు అనేటువంటిది చెప్పాము క్లియర్ కట్గా. అయితే దీంట్లో మనకు ఎస్సీ ఎస్టీ 5 ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారు, ఓబీసీ 3 ఇయర్స్ అనేటువంటిది, తర్వాత పీడబ్ల్యూబీడీ అనేటువంటిది ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది 10 ఇయర్స్ అనేటువంటిది ఇస్తారు. అంటే ఇక్కడ పీడబ్ల్యూబీడీ అనేటువంటిది ఉండాలి వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ అనేటువంటి 10 ఇయర్స్. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ కామన్ అందరికీ, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ కామన్. ఇంకా ఇక్కడ పీడబ్ల్యూబీడీ అనేటువంటిది ఉంటేనే ఇవన్నీ వర్తిస్తాయి అన్నట్టు. ఇవి మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి 100% ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారో తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను కాబట్టి 100% మన ఛానల్ మీరు ఏం చేయాలి, లైక్ చేయాలి. మీరు ఇచ్చేటువంటి లైక్ ద్వారా అనేక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను మీకు ఇస్తూ ఉంటాను. ఇక్కడ మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఈ 20 మార్క్స్ అనేటువంటిది మీకు నేను ఫ్రీగా అందిస్తానండి. 20 మార్క్స్ అనేటువంటిది ఫ్రీగా అందిస్తాను. పీడిఎఫ్ కూడా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా Sreenu English Club చూడండి, Sreenu SRENU Sreenu English Club అనేటువంటిది మనకు యాప్ ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి దీనికి డౌన్లోడ్ చేసుకోండి. మన ఫోటో కూడా ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు అనేటువంటిది అందిస్తూ ఉంటాను. కాబట్టి ఈ రకమైనటువంటి చూడండి, చాలా ఇంపార్టెంట్. దాదాపుగా మనకు 5000 పైచిలుకు ఉన్నటువంటి ఈ యొక్క ఓన్లీ టీజీటీ పోస్టులు మాత్రమే. కాబట్టి సీటెట్ అనేటువంటిది ఎందుకు ఇంపార్టెంట్ అనేటువంటిది క్లియర్ కట్గా మనకైతే అర్థమైంది అనేటువంటిది నేనైతే అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా మీరందరూ కూడా 100% లైక్ చేయండి, కామెంట్ చేయండి. సీటెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సీటెట్ గురించి వెయిటింగ్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. సీటెట్ అనేటువంటిది సీటెట్ ఎప్పుడు వచ్చినా మీకు తెలియజేయాలంటే కూడా తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ అందరికీ కూడా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి మనకు ఇక్కడ దాదాపు మనం అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా ఏమొచ్చినా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెలక్షన్ బోర్డుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ 5,346 పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. 9వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. నవంబర్ 7వ తారీఖు వరకు దీనికి అప్లికేషన్ అనేటువంటిది చేసుకోవడం అనేటువంటిది జరగాలి. సో ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్.